హాయ్ అండి, welcome to my channel Sailu's Family Tales. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మీలో ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నారనుకోండి, please subscribe to my channel. అదేవిధంగా మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చుతున్నట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ప్రతి వీడియోలో మిమ్మల్ని అయితే రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాను. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే యూట్యూబ్ నా వీడియోని ఇంకొక ఎక్కువ మందికి అయితే రీచ్ సపోర్ట్ చేస్తాను అనమాట, అంటే రికమెండ్ చేస్తుంది అనమాట వీడియోని. ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా వీడియోని ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి అనమాట. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి ఏంటంటే సాటర్డే రోజు తీసిన వ్లాగ్ అంటే లాస్ట్ సాటర్డే రోజు. ఇంకొకటి ఏంటంటే what I eat in a day అనమాట. అంటే ఒక రోజులో నేను ఏం తీసుకుంటాను ఫుడ్ అనేది మీకైతే ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇంకా మార్నింగే బ్రష్ అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే హాట్ వాటర్ అయితే డైలీ కంపల్సరీ అండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంకా డైలీ ఒక నాలుగు బాదంలు కూడా తీసుకుంటానన్నమాట. తర్వాత కొంతసేపు గ్యాప్ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఏం తాగుతున్నాను అంటే నేను వచ్చేసి ఏంటంటే బూడిద గుమ్మడికాయ జ్యూస్ అండి. వీకెండ్ మాత్రం కంపల్సరీ జ్యూస్ మాత్రం ఉంటుందన్నమాట. ఎందుకంటే మా హస్బెండ్ ఉండేసి ఇంకా తనైతే మంచిగా ఫ్రెష్ గుమ్మడికాయ సాటర్డే రోజు మార్నింగే వెళ్ళి తీసుకొని వస్తారనమాట. ఇంకా దాంట్లోకి ఆ గుమ్మడికాయ ముక్కలు, దాంట్లోకి కొంచెం అల్లం, మిరియాలు, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసేసి ఇంకా జ్యూస్ అయితే చేస్తారండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఏంటంటే గట్ హెల్త్కి చాలా మంచిది. మళ్ళీ ఏంటంటే మనకు రోగాలన్నీ సర్వరోగ నివారణ అండి ఈ జ్యూసు మాత్రము. చాలా అంటే చాలా మంచిది. ఈ జ్యూస్ తాగడం మీరు కూడా అలవాటు చేసుకోండి ఫ్రెండ్స్. దాంట్లో ఏంటంటే ఆ జ్యూస్లో కొంచెం నిమ్మరసం పిండుకొని ఇంకా మేమైతే తాగిస్తామన్నమాట. ఇగో మా చిన్నది ఏంటి అదైతే ఫ్రైడే రోజు ఇంట్లో ఉంది కదా, కోన్ పెట్టుకుందనమాట. నైట్ మా పెద్ద పాప పెట్టిందనమాట, అదే చూపిస్తుంది. మార్నింగ్ అప్పుడే లేచేసి వచ్చేసింది. ఇంకా నేను కూడా ఇంటి పనులు అయిపోయాయి. అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇంకా మా పెద్ద పాప ఏమో జ్యూస్ అయితే తీసుకొని వచ్చిందనమాట. ఇంకా ఆ రోజున మా హస్బెండ్ మిరియాలు ఎక్కువ వేశారండి, అందుకోసం నా ఎక్స్ప్రెషన్స్ అలా ఉన్నాయన్నమాట. ఇక నేను మా పెద్ద పాప ఉన్న మా హస్బెండ్ ముగ్గురం అయితే కంపల్సరీ తాగుతామన్నమాట. అంటే డైలీ ఇదే ఉంటుందా అంటే డైలీ అలా ఏం ఉండదండి. ఒక్కొక్క రోజు ఏబీసీ జ్యూస్ ఉంటుంది, ఒక రోజు ఏమో ఉసిరికాయ జ్యూస్, అలా నాకు ఏది వీలుంటే అదైతే తీసుకుంటారనమాట. మ్యాక్సిమం వీకెండ్ మాత్రము ఒక రోజు మాత్రం గుమ్మడికాయ జ్యూస్ అయితే కంపల్సరీ ఉంటుంది. ఇంకా సాటర్డే తాగేసిన తర్వాత ఇదిగోండి నేను రెడీ అయిపోయి వచ్చేసి సాటర్డే కాబట్టి ఇంకా పూజ సామాన్లు అయితే అన్నీ అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. మ్యాక్సిమం వెనస్డే ఉన్న సాటర్డే అయితే క్లీన్ చేస్తానన్నమాట. ఇక క్లీన్ చేసేసి నేనైతే కూర్చొని ఇంకా ప్రమిదలకు వాటన్నిటికీ బొట్లు అయితే పెట్టేశాను. ఇంకా పెట్టేసిన తర్వాత ఇంకా అన్నీ రెడీ చేసిన తర్వాత ఇంకా అంతలో మా హస్బెండ్ కూడా వచ్చారనమాట. ఇంకా సాటర్డే సండే అంటే మ్యాక్సిమం తనే పూజ చేస్తారనమాట. ఇంకా తను పూజ చేసేసిన తర్వాత తను డైలీ భగవద్గీత అయితే చదువుతారు. ఇంకా నేను వచ్చేసి ఏంటంటే డైలీ కంపల్సరీ కనకధార స్తోత్రం అయితే చదువుకుంటాను. ఇంకా అవైతే ఇద్దరం చదివేసుకొని ఇంకా హారతి ఇచ్చేసిన తర్వాత మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పిల్లలు ఇద్దరైతే ఫ్రెష్ అప్ అవుతున్నారు. ఇంకా ఆ రోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఏంటంటే ముందు రోజు నైట్ ఫ్రైడే రోజు పెసరపప్పు నానబెట్టానండి, పెసర్లు నానబెట్టాను అనమాట పెసరట్టుకి. ఇంకా దాంట్లోకి జీలకర్ర, అల్లము, పచ్చిమిర్చి మూడు వేసేసి ఇంకా బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసి పెట్టానన్నమాట. ఇంకా అదైతే పెట్టక పెట్టి ఇంకా పిల్లలు ఇద్దరు అయితే రాలేదు. మా హస్బెండ్ అయితే సాటర్డే రోజు మార్నింగ్ ఏంటంటే ములక్కాయలు సాంబార్ కావాలంటే నా బిడ్డలు ఇద్దరికి. చాలా రోజులైంది మమ్మీ సాంబార్ చేసి సాంబార్ చేసి ఊకే టమాటా రసం చేస్తున్నావు అంటే ఇంకా సర్లే అన్నట్టు ములక్కాయలు కావాలని చెప్పాను అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే ములక్కాయల కోసం వెళ్ళారు, మా దగ్గర కేపీఎన్ ఉంటే, కానీ అక్కడ మాత్రం ములక్కాయలు లేవంట. ఇంకా ఇంట్లోకి తనకేమో కాకరకాయ కావాలంట, కాకరకాయలు తెచ్చుకున్నారు. ఇంక ఇంట్లోకి కొన్ని వెజిటబుల్స్ కావాలంటే ఇంకా అవి కూడా తీసుకొని వచ్చారనమాట. ఇంకా అవన్నీ అక్కడే పలిసి పెట్టాను, వాటన్నిటిని ఇంకా సర్దలేదు. ఇంకా అంతలో పిల్లలు ఇద్దరు వచ్చేసి మా బ్రేక్ఫాస్ట్ కావాలి మమ్మీ అంటే ఇదిగోండి పెసరట్టు అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా ప్లెయిన్ పెసరట్టే వేస్తున్నాను, ఆనియన్స్ అలా ఏం కట్ చేయలేదు, ఎందుకంటే అప్పటికే లేట్ అయిపోయింది. ఇంకా హాలిడే ఉందంటే వీళ్ళు మ్యాక్సిమం లేట్గానే లెగిస్తారంటే అస్సలు పనులు సాగనే సాగవు, లేట్ అయిపోతూనే ఉంటుందన్నమాట. ఇంకా ఒక పక్క పెసరట్లు వేసుకుంటూనే ఇంకా ఫ్రిడ్జ్లో ఫస్ట్ ఫ్రిడ్జ్లో ఏ పాడైపోయినవి పనికిరాని ఏమైనా ఉన్నాయో అవైతే తీసేసుకుంటాను. ఇంకా తీసేసుకున్న తర్వాత ఫ్రెష్ ఫ్రూట్స్, వెజిటబుల్స్, ఇంకా ఆకుకూరలు, కొత్తిమీర, పుదీనా అలాంటివి తీసుకొస్తారు కదా, కరివేపాకుతో సహా ఇంకేమున్నా కూడా అవన్నీ ఒక్కొక్కటి చెక్ చేసుకుంటూ ఇంకా క్లీన్ చేసేసుకుంటూ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను అనమాట. ఇంకా పెట్టేసిన తర్వాత మా అంతలో మా పిల్లల బ్రేక్ఫాస్ట్, మా హస్బెండ్ బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది. ఇంకా నా బ్రేక్ఫాస్ట్ ఇదిగోండి, నేనైతే మ్యాక్సిమం ఒకటే దోశ తింటాను అనమాట. ఒక దోశ. ఇంకా ఆ రోజు ఏంటంటే చట్నీ ముందు రోజు నైట్ చేసిన చట్నీనే ఉందండి, టమాటా చట్నీ. ఇంకా ఆ టమాటా చట్నీ ఉండి కొంచెం అల్లం చట్నీ ఉంటే దాంతో అయితే నా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. తింటే రెండు ఇడ్లీలు ఒక్క దోశ అలానే తింటానమాట. దోశ ఉంటే ఒక దోశ, ఇడ్లీ ఉంటే రెండు ఇడ్లీలే మాత్రమే తింటానమాట. ఇంకా తినేసాను, బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ చెప్పాను కదా కాకరకాయ కావాలి అని తను అన్నారని, ఇంకా తనకే అప్పచెప్పాను అనమాట. కాకరకాయ పాపం పీల్ చేసి తనే సన్నగా ఎలా కట్ చేయాలో చూపిస్తే ఇంకా అలా అయితే కట్ చేస్తున్నారనమాట. ఇంకా పిల్లలు పప్పుచారు అడిగారు కదా, ఇదిగోండి ఫస్ట్ ఫస్ట్ అయితే ఒక కప్పు పప్పు తీసేసుకొని కుక్కర్లో కడిగేసి పక్కకైతే పెట్టేద్దాము అన్నట్టు ఇంకా పప్పు అయితే కడిగేసి పక్కకైతే పెట్టేశాను. ఇంకా ఫస్ట్ నెక్స్ట్ అయితే మా హస్బెండ్ కాకరకాయ అయితే కట్ చేసి దాన్ని అయితే సాల్ట్ వాటర్లో అయితే వేసేసారండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా పప్పుచారు కటింగ్. ఆ రోజు మొత్తం మా హస్బెండ్ కటింగ్ మాస్టర్ అయ్యారనమాట. అలా కట్ చేస్తూనే ఉన్నారనమాట పాపం ఒకదాని తర్వాత ఒకటి. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే సొరకాయ ఉందండి, లాస్ట్ వీక్ తీసుకొచ్చింది సగం ఉండే అనమాట. ఒకరోజు సొరకాయ సగమే వండాను, ఇంకొక సగం ఉంటే ఇంకా దాన్ని ఇంకా పొద్దున ఏంటంటే స్వీట్ గుమ్మ స్వీటు గుమ్మడికాయ ఉంటుంది కదా, అది తీసుకొచ్చారనమాట. ఆ రెండు వేసి చేద్దాంలే అన్నట్టు అనుకుని ఇంకా ములక్కాయ దొరకనప్పుడు ఏం చేస్తాను చెప్పండి. ఇంకా అంతలో నెక్స్ట్ మా హస్బెండ్కి అయితే కొంచెం కాఫీ అయితే కలిపేసి ఇస్తున్నాను అనమాట.
నేనేం తాగానండి సెకండ్ టైం. తాగితే లెవెన్ థర్టీకి అలా ఒక గ్రీన్ టీ అయితే తాగుతానన్నమాట. ఇంకా తనకైతే ఇచ్చేసాను, తనైతే తాగేశారు. ఇంకా తాగేసిన తర్వాత ఇదిగో చెప్పాను కదా బూడిద గుమ్మడికాయ ముక్క తీసుకొచ్చారనమాట. ఇంకా దీన్ని సగం కట్ చేయమని చెప్పానన్నమాట. ఇంకా అదే తీస్తున్నారు. ఇంకా ఇది కూడా తీసేసి ఇంకా దీన్ని కూడా కట్ చేశారనమాట. కానీ అసలు ఈ గుమ్మడికాయ అసలు ఎంత బాగుందండి అంటే ఫ్రెష్గా మార్నింగ్ తీసుకొచ్చారు కదా, చాలా టేస్టీగా ఉందన్నమాట సాంబార్లో మాత్రము. ఇంకా దాన్ని అయితే ముక్కలు ముక్కల్లాగా కట్ చేశారు. ఇక దాంట్లో కావలసిన పచ్చిమిర్చి, ఆనియను, కరివేపాకు, కొత్తిమీరతో సహా అన్నీ కట్ చేశారనమాట. నెక్స్ట్ కాకరకాయ కూరలో కావాల్సిన ఆనియన్, పచ్చిమిర్చి కూడా అన్నీ కట్ చేసి ఇంకా నా తనైతే కిచెన్లోకి వెళ్ళి వెళ్ళిపోయారనమాట. ఇంకా నేనైతే కుకింగ్ స్టార్ట్ చేశాను. ఇదిగోండి ఫస్ట్ ఒక గిన్నెలో సాంబార్ ఎందులో చేయాలనుకున్నానో అందులోనే గుమ్మడికాయ ముక్కలు, సొరకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు అయితే వేశాను. వేసేసి పక్కకు పెట్టుకున్నాను. ఇంకా చింతపండు కూడా నానబెట్టేసుకున్నానండి. ఇంకా హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత ఇంకా కుక్కర్ అయితే పెట్టేస్తున్నాను పప్పుది. ఒక కప్పుకి మూడు కప్పుల వాటర్ అయితే పోసాను అన్నమాట. పోసేసి ఇదిగోండి ఫస్ట్ అయితే కుక్కర్ అయితే పెట్టేస్తాను. ఎందుకంటే పప్పు ఉడికిపోతున్నది కదా మనకు సాంబార్ అనేది రెడీ చేయడానికి ఉంటుంది. ఇంకా అందుకోసమే కుక్కర్ అయితే పెట్టేశాను పొయ్యి పైన. ఇంకా పిల్లలు ఇద్దరేమో టీవీ అయితే చూస్తున్నారనమాట. ఇంకా ఇంకొక పక్క ఏమో కుక్కరు, ఒక పక్క ఏమో కాకరకాయ ఫ్రై అయితే, కాకరకాయ ఫ్రై కాదులండి టమాటో వేసే చేశాను అనమాట. ఎలా చేస్తాను చూపిస్తాను చూడండి. ఇదిగోండి ప్యాన్లో అయితే ఒక రెండు టేబుల్ స్పూన్లో ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇదిగోండి గిన్నెలో ఈ ముక్కలు వేసి పెట్టాను కదా, దాంట్లోకి కొన్ని వాటర్ పోసేసి కొంచెం సాల్ట్ వేసి ఒక పక్క పొయ్యి పైన అయితే పెట్టేశాను అనమాట. ఎందుకంటే అవి కుక్ అయితే సాంబార్ చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, లేకపోతే అన్ని ముక్కలు సాంబార్లో వేసి అది మరగాలంటే చాలా టైం పడుతుంది అనమాట. ఇక్కడ వాళ్ళ ఫాదరు నా చిన్న బిడ్డ ఇద్దరు అయితే ఆడుకుంటున్నారు. ఇదిగోండి కాకరకాయ కర్రీ అయితే చూపిస్తాను చూడండి. ప్యాన్లో ఆయిల్ వేసేసి దాంట్లోకి అయితే ఫస్ట్ కొంచెం జీలకర్ర అయితే వేసాను అనమాట. ఇంకా జీలకర్ర వేసేసిన తర్వాత నేనేం దంచుతున్నానో తెలుసా, కాకరకాయ కర్రీలోకి వెల్లుల్లిపాయలు దంచుకుంటున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ మా హస్బెండ్ కట్ చేసి ఇచ్చిన కాకరకాయలు ఉన్నాయి కదా, సన్నగా పొడుగ్గా కట్ చేశారు. ఇంకా వాటిని అయితే వేసేసానండి. ఎందుకంటే ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాతనే నేనైతే పచ్చిమిర్చి ఉన్న ఆనియన్ అయితే వేసుకుంటానన్నమాట. ఇంకా అందుకోసమే కాకరకాయలు అయితే వేసేసాను. ఇంక దీన్ని అయితే సిమ్ములో పెట్టేసి కొంతసేపు అయితే ఫ్రై చేసుకోవాలి పసుపు వేసుకొని. అవి కొంతసేపు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఆనియన్ పచ్చిమిర్చి అయితే వేసాను. కొంచెం వెల్లుల్లి కూడా గ్రై దంచుకున్నాను చెప్పాను కదా, ఇంకా అవి కూడా వేసేసాను. ఇంక ఇంతలో మిషన్లో బట్టలు కూడా వేసేస్తున్నాను అనమాట. ఇంక ఇవైతే డైలీ ఉండేదే కదా కంపల్సరీ.
ఫస్ట్ వాటర్ గ్లాస్లో అదే దెబ్బలు.
ఇంకా ఎందుకంటే మిషన్లో బట్టలు వేయడం ఆ రోజు లేట్ అయిపోయింది, ఇంకా అందుకోసమే ఫాస్ట్గా అయితే వేసేసాను. ఇంకా అంతలో ఒక త్రీ ఫోర్ విజిల్స్కి పప్పు అయితే కుక్ అయిపోయిందండి. కుక్ అయిపోయిన తర్వాత ఇంకా దాంట్లోకి చింతపండు రసాన్ని వేసేసాను. ఇంకా వేసేసిన తర్వాత సాంబారుకు కొన్ని వాటర్ పోసేసుకొని ఇదిగోండి ముక్కలు అయితే ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకున్న తర్వాత ఈ పప్పును చింతపండు రసం కలిపిన వాటర్ ఉన్నాయి కదా, ఇంకా ఆ రెండింటిని ఆ ముక్కలున్న గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా చేసేసుకొని మనకు సాంబార్ కన్సిస్టెన్సీ ఎంత కావాలో అంతా ఉన్ను దాంట్లోకి కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్, ఇంకా దాంట్లోకి సరిపడా పసుపు, తరువాత ఒక టమాటో, ఇంకా తర్వాత సాంబార్కి సరిపడా కారము, ఇంకా సాంబార్కి సరిపడా సాల్ట్ అన్నీ వేసేసాను. ఇంకా సన్నగా తరిగిన ఇదిగోండి కొత్తిమీర కూడా వేసేసుకున్నాను అనమాట. వేసేసుకొని ఇంకా దీన్ని అయితే పొయ్యి మీద అయితే పెట్టేసాను అనమాట. కొంచెం కాశ్మీరీ చిల్లీ పౌడర్ కూడా వేసేసుకున్నాను. ఇప్పుడే కొంతమంది బెల్లం కూడా వేసుకుంటారు అనమాట. కానీ బెల్లం వేస్తే మా పిల్లలు ఇద్దరికి ఇష్టం ఉండదు. ఇంకా అందుకోసమే నేనైతే బెల్లం అయితే ఏం వేయలేదు. ఇంకా వీటన్నిటిని కొంతసేపు అయితే మరిగించుకోవాలండి. ఎందుకంటే మనకు ఆల్రెడీ ముక్కలు బాయిల్ అయిపోయాయి కాబట్టి ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి కొంచెంసేపు కుక్ అయిపోతే సరిపోతుంది. ఇంకా దాంట్లోకి మధ్యలో మరిగేటప్పుడు కొంచెం సాంబార్ పౌడర్ వేసుకున్నాను. ఇదిగోండి ఆనియన్, పచ్చిమిర్చి ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లోకి అయితే ఒక రెండు మూడు టమాటోలు అయితే వేసాను అన్నమాట కాకరకాయలోకి. ఇంకా టమాటో కూడా మగ్గిపోయిన తర్వాత కర్రీకి సరిపడా కారము, ధనియాల పౌడరు, ఇదిగోండి సాల్ట్, ఈ మూడు వేసేసుకొని ఇంకా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవడమే అండి. ఇంకా ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసుకున్నాను. అప్పుడు కాకరకాయ కర్రీ అసలు మామూలు టేస్ట్ లేదండి. ఎందుకంటే ఒక్క గింజ కూడా ఉంచలేదన్నమాట అందులో. మా హస్బెండ్ మొత్తం గింజలన్నీ తీసేశారు. ఈ పక్క పక్కకేమో నా సాంబార్ కూడా కుక్ అవుతుంది. ఇదిగోండి ఆయిల్ సపరేట్ అయిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే కాకరకాయ కూరలో ఎప్పుడైనా మెంతికూర వేసి చేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇక నా దగ్గర ఆ టైంలో మెంతికూర లేదు కాబట్టి మెంతికూర అయితే లేదు. ఇంకా కాకరకాయ అయిపోయింది. ఇదిగోండి పప్పు కూడా తాలింపు పెట్టేశాను అన్నమాట. ఇంకా పోపు పెట్టేసుకున్న తర్వాత ఇదిగో పోపు కూడా వేసేసాను. పోపు పెట్టేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసుకొని కొంతసేపు మరిగించుకున్నాం అనుకోండి, మన సాంబార్ వేడి వేడిగా రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా రెడీ అయిపోయింది. కుకింగ్లో ఆ రోజు వచ్చేసి ఏంటంటే నాకు, మా పెద్ద పాపకి ఉండి మా హస్బెండ్కి అయితే కొర్రలు చేశానన్నమాట. మా చిన్నదానికి ఒక్కదానికే ఇంకొక గ్లాస్ రైస్ అయితే వండాను. అది కొర్రలు తింటుందిలే కానీ మళ్ళీ రైస్ కావాలని అడుగుతుందేమో అనేసి ఇంకా దానికోసం అనేసి ఒక గ్లాసు రైస్ అయితే వండేసాను. ఇంకా నేనైతే ఫస్ట్ కొర్రలు కొంచెం కాకరకాయ అయితే వేసుకొని తిన్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మళ్ళీ కొంచెం కొర్రలు పెట్టేసుకొని ఇంకా పప్పుచారు అయితే వేసేసుకొని ఇంకా పాపడాలు అయితే వేయించారనమాట. ఇంకా వాటితోటి మేమందరం అయితే లంచ్ అయితే చేసేసామండి. అంటే డైలీ కొర్రలు అలా ఏముండదనమాట. ఒకరోజు రైస్ ఉంటుంది, ఒకరోజు బ్రౌన్ రైస్ ఉంటుంది, ఒకరోజు సింగిల్ పాష్ రైస్ ఉంటుంది, ఒకరోజు మిల్లెట్స్ ఉంటుంది అనమాట. అంటే నాకు ఆ రోజుకి ఏది తినాలనిపిస్తే అది మాత్రం ఉంటుంది అనమాట. ఇంకా మ్యాక్సిమం ఈ మధ్య పప్పు అయితే తింటూనే ఉన్నామండి డైలీ. ఇంకా వీకెండ్ మాత్రం కంపల్సరీ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా పొయ్యి ఏమైందో తెలుసా, పప్పు పొంగిందండి. ఇంకా అందుకోసమే పొయ్యినైతే ఫస్ట్ అయితే క్లీన్ చేసేసాను. ఇక పిల్లలు ఏదో బ్రౌనీ ఉంటే అదైతే తింటున్నారనమాట. ఇంకా మేము ఆఫ్టర్నూను ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అలా ముగ్గురం ముగ్గురం కాదండి నలుగురం అందరం అయితే నిద్రపోయామన్నమాట. ఇక నిద్ర లేచేసిన తర్వాత ఇంకా మా హస్బెండ్ అయితే స్పెషల్గా ఒక మంచి కాఫీ అయితే పెట్టుకొని తీసుకొని వచ్చారనమాట.
ఇక డైలీ అంటే నాకు కాఫీ తాగనిపిస్తే కాఫీ, టీ తాగనిపిస్తే టీ అయితే తాగుతానన్నమాట. ఇంకా ఆ రోజైతే కాఫీ ఇచ్చారు కాబట్టి కాఫీ తాగేశాను. ఇంకా that Saturday కాబట్టి చిన్నదానికి డ్యాన్స్ క్లాస్ అయితే ఉంటుంది. ఇంకా తనైతే తీసుకొని వెళ్ళారు, మా హస్బెండ్ డ్రాప్ చేసి వస్తారు. ఇది వచ్చేసి ఏంటంటే నైట్ డిన్నర్ అండి. డిన్నర్ వచ్చేసి ఆ రోజు బ్రకోలీ ఉండు, స్వీట్ కార్న్ ఇంకా పీస్ బఠానీ, ఎట్లాగో సీజన్ కాబట్టి ఇంకా మూడు ఉంటే కొంచెం బటర్ వేసేసుకొని, కొంచెం పెప్పరు ఉంటే కొంచెం పింక్ సాల్ట్ వేసేసుకొని ఫ్రై చేసేసుకుంటాము. ఫ్రై చేసేసుకొని ఇంకా అదే డిన్నర్ లాగా నేను మా హస్బెండ్ అయితే తినేసామన్నమాట. ఎందుకంటే ఆఫ్టర్నూన్ పడుకొని లేచేసరికి నైట్ ఎక్కువ ఆకలిగా లేదన్నమాట. దట్టు ఎక్కడికి కూడా బయటికి కూడా వెళ్ళలేదని, ఎందుకంటే నాకు ఫుల్ స్టమక్ పెయిన్ అండి ఈవినింగ్ నుంచి, ఇంకా అందుకోసమే ఎక్కడికి వెళ్ళలేదన్నమాట. ఇంకా ఈ డిన్నర్తో మా డే అనేది కంప్లీట్ అయిపోయింది. ఇదేనండి ఈరోజు వ్లాగ్. ఈ వ్లాగ్ నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి.